ఇవాళ ఎస్సీల సప్లాన్ కోసం ఎప్పుడు తక్కువ. మనం ఇప్పుడు అంటున్నాం బీసీల సప్లాన్ అని చెప్పి. నేను కళ్ళారా చూసిన ఐదు వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించినప్పటికీ కూడా కేవలం హాస్టళ్ళ కోసమో స్కాలర్షిప్ల కోసం ఖర్చు పెట్టింది తప్ప ఎక్కడ కూడా వాళ్ళకు ఒక రెండు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు సబ్సిడీ ఇచ్చే సందర్భాలు లేవు. ఇవాళ మనం చూస్తా ఉన్నాం బీసీ పారిశ్రామికవేత్తల కోసం, ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తల కోసం ఇవాళ అనేక రకాల వాళ్ళకు రాయితీలు రావ రావాల్సినప్పటికీ కూడా నాలుగేళ్లుగా మూడేళ్లుగా ఒక రూపాయి రాకుండా వాళ్ళ ఆఫీసులు తిరుగుతున్నారు తప్ప ఎక్కడ కూడా వాళ్ళకు రాలేదు. మనం మేము అసెంబ్లీలో మీరు చూసి ఉంటారు, మన అసెంబ్లీలో ఎంబీసీ కార్పొరేషన్ వేసినాడు, ఎంబీసీల కార్పొరేషన్ వేసినాడు, పాలాభిషేకం చేసేది కేసీఆర్ గారికి తన ఫ్లెక్సీకి ఎక్కడ పడితే అక్కడ పాలాభిషేకం చేసింది. నాలుగు అనుకున్నా ఇలా ఎంబీసీ కార్పొరేషన్ పెట్టగానే పాలాభిషేకం చేసిండు, ఎంబీసీల కోసం వెయ్యి కోట్ల రూపాయలు నిధులు కేటాయించగానే మరోసారి పాలాభిషేకం చేసిండు. కానీ కానీ కేటాయించబడ్డ ఎంబీసీ కార్పొరేషన్ నిధులు ఐదు పైసల బిల్లు కూడా ఖర్చు పెట్టలేదు, ఐదు పైసల బిల్లు కూడా ఖర్చు పెట్టలేదు. నేను కళ్ళారా చూసిన మా లక్ష్మణ కూడా ఉన్నారు ఫెడరేషన్ కోసం, హోటల్ ఫెడరేషన్ అది, అది నాయ బ్రాహ్మణ ఫెడరేషన్, అది రజక ఫెడరేషన్, ఎన్ని ఫెడరేషన్ ఉన్నప్పటికీ కూడా ఒక్క రూపాయి నాయ బ్రాహ్మణుల కోసం రాలే, ఒక్క రూపాయి ఒడ్డరి ప్రజల కోసం రాలే. ఖర్చు పెడితే ఖర్చు పెడితే రెండింటి కోసం ఖర్చు పెట్టిండు. ఒకటేమో నాయ బ్రాహ్మణులకు సెలూన్లలో కరెంటు సబ్సిడీ, కరెంటు సబ్సిడీ మీద ఖర్చు పెట్టి కొంత పైసలు, కొంత పైసలేమో లాండ్రీల కోసం, లాండ్రీల కోసం, తర్వాత ఈ దోబిఘాట్ల కోసం కూడా ఖర్చు పెట్టిండు. ఈ రెండు కూడా వాళ్ళ కోసం కాదు సుమా. క్షౌరశాలలు ఉన్నాయి, క్షౌరశాలలు వాటి ఎక్కడో రోడ్ల పక్క పండి బండ మీద కూర్చోబెట్టి క్షౌరం చేస్తే ఆయనకు అవమానం కాదు, అది జాతికి అవమానం. అందుకే నాయ బ్రాహ్మణుల కోసం ఇవ్వబడిన డబ్బాలు కావచ్చు, ఖర్చు పెట్టిన పైసలు కావచ్చు, సమాజం కోసం ఖర్చు పెట్టినాడు తప్ప నాయ బ్రాహ్మణుల కోసం ఖర్చు పెట్టినాడు కాదు. మనం వేసుకునే దుస్తులు ఇలా మల్లెపూలక్క వాళ్ళు ఏదైతే పిండికి వస్తారో వాళ్ళ కోసం ఆ దోపికట్ల కోసం ఇచ్చే పైసలు వాళ్ళ కోసం ఇచ్చినట్టు కాదు, సమాజ హితం కోసం ఇచ్చినట్టు గుర్తుపెట్టుకోండి. వాళ్ళ కోసం ఖర్చు పెట్టాలి. వాళ్ళ కోసం ఎప్పుడు ఖర్చు పెట్టినట్టు అవుతుంది? వాళ్ళ పిల్లలకు ఎకనామికల్ సపోర్ట్ స్కీమ్స్ ఖర్చు పెడితే, వాళ్ళ పిల్లలకు ఓవర్సీస్ స్కాలర్షిప్ కనుక ఇస్తే వాళ్ళ కోసం ఖర్చు పెట్టారు తప్ప వాళ్ళ కోసం ఖర్చు పెట్టారు కాదు. ఈ కేసీఆర్ రెండవసారి అధికారం వచ్చిన తర్వాత కేటాయించబడ్డ డబ్బులలో ఏ ఒక్క కుటుంబానికి కూడా ఏ ఒక్క కుటుంబానికి కూడా ఆ డబ్బు ఖర్చు పెట్టబడలేదు. అంటే అర్థం ఏంటి? నేను ఇంతకుముందు చెప్పినట్టుగా రాజ్యాంగం ఏమి రాసుకున్నా, ఇవాళ సబ్ ప్లాన్ చట్టాలు ఎన్ని చేసుకున్నా అమలు చేసేవాడు నీవాడు కాకపోతే, అమలు చేసేవాడు నీ నీ కోసం ఆలోచించేవాడు కాకపోతే ఆ చట్టం చట్టబడవుతుంది. ఆ చట్టం నీకు ఉపయోగపడడానికి సజీవ సాక్ష్యమే ఇవాళ కేసీఆర్ ఐదు సంవత్సరాల కాలంలో జరుగుతున్నటువంటి పరిపాలన విషయం మర్చిపోకండి.
ఇవి చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి. నేను ఇంకా పెద్దలు చాలా మంది వచ్చారు కాబట్టి, కానీ ఒక్కటి దొంగ దొరలకి చలమవుతున్నది. దొంగ దొరలకి చలమవుతుంది. ఎంత సక్సెస్ఫుల్గా మనం మోసం చేస్తున్నామంటే ఎక్కడున్నాం మనం? ఆర్థికంగా లేకపోవచ్చు, కానీ చైతన్యాన్ని కొనలేదు, గుర్తుపెట్టుకోండి. నాకు తెలిసి చైతన్యంలో చిన్న వాళ్ళం కాదు. పెద్దలు డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారిని వేదిక కావాల్సి కోరుతాం. మనం ఇన్ని చెప్తా ఉన్నాడు కేసీఆర్. ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ అని అంటే కొత్త సంసారం, కొత్త సంసారం, కొత్త ఆర్థిక వ్యవస్థ, నాకు కొంచెం అర్థం కావడానికి టైం పట్టింది, నా ప్రయారిటీ అంతా కూడా ఇరిగేషన్ ప్రయారిటీ ఉంది అని చెప్తే నమ్మినా. మీకు ఐడియా ఉండాలి. డబుల్ బెడ్రూమ్ విషయంలో ఎంత గొప్ప చెప్పినా మీకు చెప్పాల్సి లేదు. పేదవాళ్ళకు మూడే మూడు అవసరాలు ఉంటాయి, గుర్తుపెట్టుకో. ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, బీసీల కోసం ఎక్కువ అవసరాలు మూడు ఉంటాయి. ఒకటి, వాళ్ళ పిల్లల కోసం మంచి విద్య, వాళ్ళ కుటుంబాల కోసం మంచి వైద్యం, వాళ్ళకు ఉండడానికి ఇంత గూడు, ఇంత గూడు, మిగతా అన్ని ఉంటాయి, పెన్షన్ గింజలు ఉంటాయి. కానీ దేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మూడున్నర కోట్ల ఇల్లు కడితే మన పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో ఒక ఇరవై లక్షల ఇల్లు కట్టబడ్డాయంటే వార్తలు వస్తూ ఉంటే, ఇవాళ కేంద్ర ప్రభుత్వం తన తన ఆధీనంలో ఉన్న సంస్థ హడ్కో బ్యాంక్ ఒక తొమ్మిది వేల కోట్ల రూపాయలు రుణం ఇస్తే, కేంద్ర ప్రభుత్వం అర్బన్ హౌసింగ్ కింద ఇవాళ రూరల్ హౌసింగ్ కింద పదమూడు వందల కోట్ల పైసలు మనకి ఇస్తే, ఇవాళ బడ్జెట్ నుంచి వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం ఖర్చు పెట్టింది కేవలం వెయ్యి కోట్ల రూపాయలు అయితే, గాయిళ్ళు కూడా కట్టకుండా, గాయిళ్ళు కూడా కట్టిన ఇవ్వకుండా ఇవాళ పేదలకు చచ్చిపోతే శవాన్ని కూడా సొంత ఇంట్లో వేసుకొని దౌర్భాగ్య పరిస్థితి కారకుడు కేసీఆర్ అవునా కాదా ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్పుకోతుంది. దాని మీద మాట్లాడుతున్నాను. అయినా ఆయన అంటాడు అసలు అన్నిట్లో నంబర్ వన్, అన్నిట్లో నంబర్ వన్, అన్నిట్లో నంబర్ వన్. కానీ ఎవరు అడుగుతున్నారా? అబద్ధాలు నంబర్ వన్ ఎవరు అంటున్నారా? హామీలు ఇచ్చి అమలు చేయని నంబర్ వన్ అంటున్నారా? నిధులు కేటాయించబడి మా కళ్ళలో మట్టి కొట్టలేదు అంటున్నారా? ఇవాళ చివరికి దేశంలోనే దేశంలోనే రెండు వందల మందికి ఒకటి చొప్పున బెల్ట్ షాప్ పెట్టి, ప్రతి బ్రాండ్ షాప్ పక్క పెట్టి ఒక సిట్టింగ్ పెట్టి, రోడ్ల పక్క పెట్టి రెస్టారెంట్ పెట్టి, కలెక్టర్ని, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ని రోజువారీగా సమీక్ష చేస్తారు. ఏ ఊర్లో బ్రాండ్ షాప్లో ఎంత అమ్మింది, ఏ మండలంలో ఎంత అమ్మింది, ఏ జిల్లాలో ఎంత అమ్మింది అని చెప్పి కలెక్టర్లు ఎస్సీ ఎస్సీల బతుకుల గురించి కలెక్టర్ రివ్యూ చేస్తలేరు, ఎస్సీ జీవితాల గురించి కలెక్టర్ రివ్యూ చేస్తలేరు. వాళ్ళు రివ్యూ చేస్తున్నది మద్యం ఎంత అమ్మింది, ఇవాళ ఎంత జమ చేయబడిందో గతి రివ్యూ చేసే పరిస్థితి వచ్చింది. దాని గురించి కూడా మాట్లాడుతున్నారు.
మాట్లాడుతున్నారు.